హాయ్, హలో, నమస్తే, welcome to my channel Bhavika Cheshvika. ఈరోజు అయితే మీకు ఒక all in one masala ఎలా చేయాలో చూపిస్తానండి. నేను ఇది నార్మల్గా ఇంట్లోనే చేసి స్టోర్ చేసుకుంటాను. బయట రెడీమేడ్ అయితే నేనేం తీసుకురాను అనమాట. ఇది మీకు కూడా షేర్ చేద్దాం అనుకున్నాను. ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు ఒక చిన్న బాండీ తీసుకోవాలి. దానిలోకి ఒక 3 స్పూన్స్ లవంగాలు, 3 స్పూన్స్ చెక్క, 3 స్పూన్స్ ఎండు కొబ్బరి, మీకు అర్థమవడానికి చూపిస్తున్నానండి. 3 స్పూన్స్ ధనియాలు, 1 స్పూన్ గసగసాలు వేసుకున్నాను. మీకు కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. 3 స్పూన్స్ బియ్యం, అలానే స్మెల్ కోసం ఒక చిన్న ఇలాచీ వేసుకున్నాను నేను. చూసారు కదా, అంతే. అవి వేసుకొని స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టుకొని చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. అక్కడే ఉండి ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది, టేస్ట్ మారిపోతుంది. అక్కడే ఉండి చిన్నగా సిమ్లో పెట్టుకొని చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఒకసారి ట్రై చేయండి. కర్రీస్ కానీ veg, non veg curries, snacks, biryanis దేనిలో అయినా వేసుకోవచ్చు అనమాట ఈ masala. అందుకే నేను all in one masala అన్నాను. చూసారు కదా, ఫ్రై అయిపోయినాయి, దింపేసాను, చల్లారి పెట్టుకుందాం. చూసారు కదా, ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. చల్లారిపోయింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాము. దానిలో నేను ఒక చిన్నులపాయ వేసాను. ఒక చిన్నులపాయ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుంటే అంతే, రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా అయిపోతుంది. చూసారు కదా, అరోమా స్మెల్ కూడా సూపర్గా వస్తుంది అనమాట. మనం ఏ కర్రీలో వేసుకున్నా కూడా స్మెల్ కూడా అద్దరిపోతుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అలానే మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం తప్పకుండా like, share and subscribe to my channel. ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో చెప్పడం మాత్రం మర్చిపోకండి. Please support my channel. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా, చాలా ఈజీగా అయిపోతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చక్కగా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. All in one masala. Thank you. Thanks for watching.